హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయీభ్య ఏవ చ నమో బ్రహ్మానుతాన్యభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం 10వ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్సులు. అగ్నిగుండమున శరీరం విడిచిన శచీదేవి వార్తను రుద్రుడు విని కాలాంతకుని వలె భయంకాకారుడై కోపమున తన తలపై జటనున్న జడను పికిలించి నేలపై కొట్టెను. దాని నుండి భయంకరాకారుడైన 1000 బాహువులు కల మహాబలశాలియగు వీరభద్రుడు వెలువడెను. అతడును పరమేశ్వరునకు నమస్కరించి నన్ను సృష్టించిన కారణము తెలుపుమని చేతులు జోడించి నమస్కరించి అడిగాను. పరమేశ్వరుడును నా భార్య వినజాలని రీతిలో నన్ను నిందించిన ఆమె శరీర త్యాగమునకు కారణమైన దక్షుని సంహరింపుమని ఆనతినిచ్చెను. భూత సంగములను వీరభద్రుని వెంట పంపడం జరిగెను. ఇట్లు పరమేశ్వరుని ఆజ్ఞనందిన వీరభద్రుడు వాని వెంట వెళ్ళిన పరివారము యజ్ఞశాలను చేరి అచ్చటనున్న దేవతలను, రాక్షసులను, మానవులను మున్నగు మహావీరులందరూ అదరగొట్టిరి. సతీదేవి మాటలకు నవ్విన సూర్యుని దంతములను వీరభద్రుడు రాలగొట్టెను. సతీదేవి మాటను సతీదేవిని పరిహసించుచు ఎవరు ఏ ఏ అవయములను సవరించుకునిరో వారి ఆ అవయమును వీరభద్రుడు నాశనము కావించెను. దక్షుని శిరమును ఖండింపవలని వీరభద్రుడు ప్రయత్నించెను. కానీ ముని మంత్ర రక్షితంబగు వాని శిరస్సును ఖండింపలేకపోయెను. పరమేశ్వరుడా విషయమును గ్రహించి తానే స్వయముగా దక్షుని శిరమును ఖండించెను. ఈ విధముగా వీరభద్రుడు, శివుడు, వాని పరివారము యజ్ఞశాలలోని వారిని భంగపరచి తమ వారితో కలిసి కైలాసమునకు మరలిపోయిరి. యజ్ఞశాలలోని మిగిలిన వారు బ్రహ్మ వద్దకు వెళ్ళి శరణు వేడిరి. బ్రహ్మయు వారితో కలిసి కైలాసమునకు పోయెను. రుద్రుని వివిధ రీతులతో ఊరడించెను, స్తుతించెను. శివుని సమాధానపరచి శివునితో కలిసి యజ్ఞశాలకు వెళ్ళెను. యజ్ఞశాలలో మరణించిన వారందరినీ శివుని ప్రార్థించి అతని చేతనే బ్రతికింపచేసెను. శివుడును దక్షుని అవయవమునకు శిక్షగా బ్రహ్మను ప్రార్థనకు గుర్తుగా దక్షునకు మేకగడ్డమును తెచ్చి భృగు మహర్షికి అమర్చెను. సూర్యునికి దంతమునియ్యలేదు, కానీ వానికి పిండును తినినట్టే మాత్రము శక్తినిచ్చెను. అవయవములను పోగొట్టుకున్న వారికి అవయములనిచ్చెను, కొందరికి ఇయ్యలేదు. యజ్ఞశాల ఈ విధముగా శివబ్రహ్మల వలన పునర్జన్మనొందెను. యాగశాలలోని వారు శివుని ప్రార్థించిరి. యజ్ఞమును మరలా పూర్తి చేసిరి. యజ్ఞానంతరమును అందరూ తమ తమ స్థానములకు పోయిరి. శివుడును భార్యా వియోగముచే దుఃఖితుడై గంగాతీరమున పున్నాగవృక్షము క్రింద తపము చేసుకొనుచుండెను. దక్షుని కుమార్తెయగు సతీదేవి శరీరమును విడచి మేనా హిమాచల పుత్రికగా పుట్టి పెరుగుచుండెను. ఈ సమయమున తారకుడును రాక్షసుడు తీవ్ర తపము ఆచరించి బ్రహ్మను మెప్పించెను. శివుని పుత్రుని వలన తప్ప మరి ఎవ్వరి వలనను మరణము లేకుండునట్లు వరములను పొందెను. పరమేశ్వరునికి భార్యయే లేదు, పుత్రుడెట్లు కలుగును? కావున నేను అవధ్యుడను, నన్ను చంపువారు లేరని తారకుడు తలచెను. వరగర్వితుడై సర్వలోకములను సర్వదేవతలను బాధింపసాగెను. దేవతలను తన గృహములు ఊడ్చుటకు దేవతా స్త్రీలు దాసీలుగాను నియమించెను. దేవతలను బహువిధములుగా బాధించుచుండెను. దేవతలు వాని వలన బాధలు భరింపజాలక బ్రహ్మ వద్దకు పోయి తమను రక్షింపమని బహువిధములుగా ప్రార్థించిరి. బ్రహ్మయును వారి మాటలు విని ఇట్లు పలికెను: దేవతలారా, నేను తారకునకు రుద్రపుత్రుని విడచి ఎవ్వరునూ నన్ను గెలువజారని వరము ఇచ్చిన మాట నిజము. రుద్రపత్నికు సతీదేవి దక్షశాలలో శరీరము విడిచినది. ఆమె ఇప్పుడు హిమవంతుని కుమార్తె పార్వతి అని పేరుతో పెరుగుచున్నది. రుద్రుడును హిమాలయ పర్వతమును తపస్సు చేసుకొనుచున్నాడు. కావున మీరు పరమేశ్వరుని పార్వతీతో కలియునట్టి విధానము ఆలోచింపుడని వారికి తగిన ఉపాయము సూచించెను. వారిని యథాపూర్వకముగా ఉండునని ఊరడించి పంపెను. దేవతలందరూ ఇంద్రుడు ఇంట సమావేశమైరి. బృహస్పతితో ఆలోచించరి.
ఇంద్రుడును నారదుడు మన్మధుని స్మరించెను. ఇంద్రుడు స్మరించినంతనే నారదుడు మన్మధుడు ఇంటి వద్దకు వచ్చిరి. ఇంద్రుడు నారదును చూచి, నారద మహర్షి, నీవు హిమవంతుని కడకు పోయి దక్షయజ్ఞమున శరీరత్యాగమదనించిన సతీదేవియే నీ కుమార్తెగా పార్వతిగా జన్మించినది. భార్యా విముక్తుడై యగు శివుడు హిమాలయ శృంగమునందే తపమాచరించుచున్నాడు. పూర్వజన్మలో శివుని భార్య అయి ప్రస్తుతము నీ కుమార్తెగా ఉన్న పార్వతిని ఆ శివుని సేవించుటకై పంపుము. ఆమెయే శివుని భార్య కాగలదు, శివుడే ఆమె భర్త కాగలడు. కావున నీవు నీ కుమార్తెను పూర్వజన్మయందలి భర్తయగు శివుని భార్యగా చేయమని బోధింపుమని చెప్పెను. నారదుడు హిమవంతుని కడకు పంపెను. నారదుని హిమవంతుని కడకు పంపెను. నారదుడు ఇంద్రుడు చెప్పినట్లుగా హిమవంతుని కడకు పోయి పార్వతిని శివుని సేవకు పంపునట్లుగా, శివుని పార్వతినిచ్చి వివాహము కావించునట్లుగా హిమవంతునికి ప్రబోధించెను. హిమవంతుడు శివుని సేవకై పార్వతీదేవిని నియమించెను. నారదుడు పంపిన తర్వాత ఇంద్రుడు మన్మధుడు చూచి తారకాసుర పీడితులకు దేవతలు హితము కొరకు భార్యా విముక్తుడై శివుని హితము భార్యా విముక్తుడకు శివుని హితము కొరకు నీవు నేను చెప్పు కార్యమును చెప్పు, నీవు నేను కార్యమును చేయము. నీ మిత్రుడుకు వసంతునితో శివుడు తపమాచరించుచున్న ప్రదేశమునకు పొమ్ము. హృదయ మనోహరములకు వసంత ఋతువు శోభలను ప్రవర్తింపచేయము. పార్వతీ శివులకు సన్నిహితురాలైనప్పుడు నీవు మోహబాణములను ప్రయోగింపు. శివపార్వతులను పరస్పరానురాగములు కలిగి వారిద్దరికీ సమాగము ఏర్పడినచో రుద్రపుత్రుడు జన్మించి తారకాసుర వధ జరుగును, దేవతలకు పరపీడనము పోవును. ఈ ప్రకారము చేయునని వారిని పంపాను. మన్మధుడు ఇంద్రుని ఆజ్ఞను పాటించి మిత్రుడగు వసంతునితోనూ భార్యగు రమాదేవితోనూ మలయాది సర్వ పరివారములతోనూ శివుడున్న తపోభూమికి పోయెను. ఆ కాలమున వసంతకాలము ప్రాంతమున విజృంభించెను. ప్రాంతమంతయును బహువిధ పుష్ప సమృద్ధము మలయానిలా బహుళమయ్యెను. ఆ సమయమున తనకు పూజా పుష్పములు మున్నగు వారిని సమర్పింపవచ్చిన పార్వతితో శివుడు సంభాషించుచుండెను. మన్మధుడును శివపార్వతుల సమాగమునకిదియే తగిన సమయమని తలచెను. శివుని వెనక భాగమున చెట్టు చాటున నిలుచుండి ఒక బాణము ప్రయోగించెను. మరలా ఇంకొక బాణము ప్రయోగింప సిద్ధముగా ఉండెను. శివుడు తన మనస్సు చలించుట గుర్తించెను.
కారణమేమని విచారించెను. నిశ్చలమైన నా మనస్సిట్లు చంచలమగుచుట కారణమేమి? నాకిట్టి చాంచల్యముకు కలిగించిన వారెవ్వరిని విచారించి నలువైపులా పరిశీలించెను. బాణప్రయోగము వనర్పబోవు మన్మధుని చూచెను. తన చూపును పార్వతి నుండి మరల్చెను. మన్మధునిపై నిటలాక్షుడు తన నుదుటనున్న మూడవ నేత్రమును తెరిచెను. లోకభీషణమైన ఆ శివుని నేత్రాగ్నికి మన్మధుడు వాని ధనుర్బాణములతో దహించెను. తమ కార్యమేమగునోనని చూచుచున్న దేవతలు భయపడి కకావికలములై పారిపోయిరి. వసంతుడు, మన్మధుని భార్య రతి, శివుడు తమను కూడా శిక్షించునేమో, ఆ శిక్ష ఎట్లుండునో అని భయపడుచుంటిరి. పార్వతియు భయపడి కన్నులు మూసుకుని దూరముగా పోయెను. స్త్రీ సన్నిధానము యుక్తము కాదని పరమశివుడు అంతర్ధానమయ్యను. మన్మధుడు చేసిన పని దేవతలకు శివునకు ఇష్టమే అయినను మన్మధుడు మాత్రము అనిష్టమైన అనర్థము కలిగినది. ఒకవేళ శివునకు దేవతలకు అనిష్టమైన పని జరిగినచో, పని చేసినచో ఇంకా ఎంతటి ఆపద మన్మధునకు కలుగునో ఎవరు చెప్పగలరు? కావున శృతకీర్తి మహారాజా, ఇక్ష్వాక వంశుడైన హేమాంగదుడు సత్పురుషులకు అనిష్ఠుడేనియకు సర్వజనులను గౌరవింపక పరమాత్మకు అహితమును వైకల్పికము కలవారిని అప్రసిద్ధులను గౌరవించి ఆదరించి గౌరవించుటయే చేసిన దానికి శునకాది హీన జన్మలు ఎత్తి బాధపడుచుండిన హేమాంగదుడు. కావున సాధుసేవ ముఖ్య కర్తవ్యము. అనాథుల ఎడ దయ జాలి మితిమీరరాదు. ఈ విషయమున గమనింపవలయునని సుతదేవుడు వివరించెను. పరమశివుని కనిష్టము చేయుటచే మన్మధుడు తర్వాత జన్మయందును బాధపడెను. పరమ పుణ్యప్రదమైన ఈ కథను రాత్రి కాని పగలు గాని ఎవ్వరు విన్నను జన్మ మృత్యువు ముసలితనము మున్నగు భయముల నుండి విడువబడుదురు. అనగా వారికి జన్మాదుల వలన భయం ఉండదు అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. తథాస్తు. స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు. మరి ఒక అధ్యాయంలో కలుసుకుందాం. నమస్కారం.